బుద్ధునికి ఉన్న అనేక పేర్లలో వినాయక అనేది ఒకటి. బౌద్ధ సాహిత్యంలో, సంప్రదాయంలో బుద్ధుణ్ణి ఏనుగుతో పోలుస్తారు. బుద్ధుణ్ణి ఏనుగు రూపంలో కూడా చిత్రిస్తారు. ఏనుగుకి కరి, నాగ, గజ అనే పేర్లు ఉన్నాయి. ఇందులో నాగ అనే పదం బౌద్ధంలో ప్రధానంగా ఉంది. బుద్ధుణ్ణి మహానాగ అంటారు. క్రీస్తుపూర్వం 600 సంవత్సరాల నాటికి
మన దేశంలో ఉన్న గ్రంథాలలో బుద్ధుణ్ణి తప్ప మరొకరిని ఏనుగుతో పోల్చిన దాఖలాలు కానీ, ఏనుగును పూజించిన ఆనవాళ్లు కానీ ఇంతవరకు దొరకలేదు. ఏనుగుతో పోల్చిన తొలి వ్యక్తి బుద్ధుడే. ఏనుగు రూపాన్ని పూజించిన తొలి ధార్మికులు బౌద్ధులే. పురాతన బౌద్ధ ఆరామాల్లో Sri Lanka, Burma, Thailand, China, Japan లాంటి ప్రపంచంలోని బౌద్ధ దేశాల్లో ఈనాటికి బుద్ధుణ్ణి ఏనుగు రూపంలో గౌరవించే సాంప్రదాయం ఉంది. అశోకుడు వేయించిన జౌగడ్, కాల్సీ శాసనాలతో దొరికిన బుద్ధ ప్రతిమల కింద గజోత్తమ అని ఉంటుంది. దీనికి సంబంధించిన అనేక గాథలను బౌద్ధ వాంగ్మయంలో చూడవచ్చు. ఒకరోజు బుద్ధుడు రాజగృహ నగరం రాజవీధిలో నడిచిపోతున్నాడు. ఎలాగైనా బుద్ధుణ్ణి హతమార్చి బౌద్ధ సంఘాన్ని తన హస్తగతం చేసుకోవాలని చూస్తున్నాడు దేవదత్తుడు. మొదట మగధరాజు అజాతశత్రుకు చాడీలు చెప్పి బుద్ధుణ్ణి శిక్షించాలని చూశాడు. కాని అజాతశత్రు నిజం తెలుసుకుని దేవదత్తుణ్ణే దూరం పెట్టాడు. ఆ తర్వాత దేవదత్తుడు అనేక పన్నాగాలు పన్నాడు. నాలాగిరి అనే మదపుటేనుగును బుద్ధుడి మీదకు ఉసిగొల్పడం వాటిలో ఒకటి. మావటి ఇచ్చిన శిక్షణ ప్రకారం నాలాగిరి ఘీంకరిస్తూ వీధిలో పరుగులు తీస్తూ కాలికి దొరికిన దాన్నల్లా తొక్కేస్తూ తొండానికి అందిన దాన్నల్లా పట్టి విసిరేస్తూ వేగంగా బుద్ధుడి దగ్గరికి వచ్చింది. బుద్ధుణ్ణి ఒడిసి పట్టుకోవాలని, విసిరి కొట్టాలని, తొండాన్ని మెలితిప్పి కొట్టాలని దాని ఉద్దేశం.
తొండాన్ని మెలితిప్పి వెనక నుంచి బుద్ధుడి నడుమును చుట్టడానికి ప్రయత్నించింది. కాని వేగంగా వెనక్కు ముడుచుకుంది. అప్పుడు గమనించాడు బుద్ధుడు. హిమగిరి శిఖరానికి మించిన నిబ్బరం ఆయనది. నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. నాలాగిరి కళ్ళల్లోకి చూశాడు. దయాపూరితమైన ఆయన దృక్కులు దాని కంటపడ్డాయి. అంతే, ముందరి కాళ్ల మీద వంగి తొండం మోడ్చి నమస్కరించింది. ఇది బుద్ధుని మహిమ అని అందరూ అనుకున్నారు. ఆస్థానానికి చేరింది. చివరికి బుద్ధుడి మీదే దాన్ని ప్రయోగించారు. ఇది కథ కాదు, నిజం. దీనిలో విశేషం ఏమిటంటే, జంతు ప్రపంచంలో జ్ఞానం ఉన్న జంతువుగా ఏనుగును గుర్తిస్తారు. అన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ ఏనుగు బుద్ధుని రూపాన్ని, స్పర్శను, వాసనను గుర్తించింది. అందుకే ఇంటెలిజెంట్ యానిమల్గా ఏనుగుకు గుర్తింపు. ఎక్కువ కాలం గుర్తు పెట్టుకోవడాన్ని ఎలిఫెంట్ మెమొరీ అంటారు. బుద్ధుడు ఎప్పుడైనా వెనక్కు తిరిగి చూడవలసి వస్తే తల తిప్పి చూసేవాడు కాదు, మనిషి మొత్తం వెనక్కి తిరిగి చూసేవాడు. ఇలా చూడడాన్ని నాగావలోకనం అంటారు. అంటే ఏనుగులా చూడటం. ఉదాయి అనే భిక్షువు బుద్ధుడిని భద్రగజంతో పోలుస్తూ, పర్వతాల్లో హిమగిరి ఉన్నతమైనది, జంతువుల్లో భద్రగజం శ్రేష్టమైనది, గురువుల్లో తథాగతుడు అలాంటివాడు. ఋగ్వేద ఆర్యులకు గుర్రం, సింధు ప్రజలకు దున్నపోతు అంటే పశుపతి చిహ్నాలైతే, బౌద్ధులకు చిహ్నం ఏనుగు అంటే నాగం. అందుకే ప్రతి బౌద్ధ ఆరామంలో ఏనుగు ప్రతిమలు ఉంటాయి. బుద్ధుణ్ణి జ్ఞానానికి ప్రతీక అయిన ఏనుగుతో పోలుస్తూ వినాయకునిగా ప్రపంచం కీర్తించింది, గౌరవించింది. ఈ గౌరవం బుద్ధుణ్ణి ప్రకృతికి, ప్రజ్ఞకు, జీవకారుణ్యానికి ప్రతీకగా నిలబెట్టింది. అందుకే వందామి బుద్ధో వినాయకో విమల విజ్ఞాన తేజో ప్రకాశికో దయాసిందో ధమ్మనాయకో.